ఇది చివరిగా అమ్మ ఎన్టీ రామారావు గారి ఒక చిన్న ఒక అపవాదం ఉందండి, మీ ద్వారా చెప్పిద్దాం. ఏంటంటే ఆయన ఏదో క్షుద్ర పూజలు చేస్తారని, చీర కట్టుకున్నవారని విన్నారా మాటలు అవి అన్న?
ఏమో తెలియదండి, ఎప్పుడు ఎయిటీ నేను లేను కదా. అది
మీకు తెలిసిపోద్ది కదా ఆయన బ- మనస్తత్వం ఎటువంటి ఎలా ఉంది ఏంటని.
ఛ, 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 అసలు ఆయన వీర పురుషుడండి. ఆయన అసలు పురుషుడంటే ఇలా ఉండాలి అన్నట్టుగా ఉంటారు.
అది
ఇవన్నీ అప్పటి ప్రతిపక్షం కాంగ్రెస్ బహుశా క్రియేట్ చేసి ఉండొచ్చు ఆయన మీద. నాకు తెలుసు అసలు ఆయన అట్లాంటివి ఏం లేదండి. పూజ కూడా నేనే చేసేదాన్ని కదా.
ఇప్పుడు ఇప్పుడు డైలీ రొటీన్ ఎలా ఉంటుంది మేడం మీది? అంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు తెల్లవారుజామున మూడు గంటలు లేసేవారు. ఇప్పుడు ఏంటి మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది హైదరాబాద్లో?
ఏమి మొన్నటిదాకా ఐదేళ్ల వరకు తెలుగు అకాడమీ నా డ్యూటీ నేను సక్రమంగా చేసి ఒక్క మచ్చ లేదు నాకు.
తెలుగు అకాడమీ చైర్మన్ ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా నా మీద ఏం చిన్న రిమార్క్ లేదు కదా. అదే అదే ఇప్పుడే మళ్ళీ నేను ఎప్పుడు రైటర్ని కదా, పుస్తకాలు రాస్తూ ఉంటాను. అట్లాగే ఇప్పుడు మళ్ళీ ఒక నవల మొదలు పెట్టాను.
నవల
నాకు మనవడు ఉన్నాడు, వాడితో సరిపోతూ ఉంటుంది నాకు. నా కొడుకు కోడలు ఇద్దరు డాక్టర్లు, చక్కగా వైద్య వృత్తిలో ఉన్నారు వాళ్ళు. మా అబ్బాయికి మంచి పేరు ఉంది. డాక్టర్ ప్రసాద్ అంటే ఆర్థోపెడిక్లో బెస్ట్ డాక్టర్ అనే పేరు వచ్చింది అతనికి. అతను కూడా చాలా మంచి మనస్సు, ఈ డిమాండ్లు ఉండదు పేషెంట్స్ దగ్గర, వాళ్ళ శక్తిని బట్టే పోతుంటాడు అతను. సో నేను ఒక ఇప్పుడు హ్యాపీగా ఉన్నానండి ఫ్యామిలీలో.
రాత్రి ఎన్ని
ఒక ఈ వయసులో నేను ఒక ప్రశాంత జీవితం నేను గడుపుతున్నాను చెప్పాలంటే.
రాత్రి ఎన్ని గంటలు పడుకుంటారండి మీరు?
నేను కం టెన్షన్గా పదింటికి నేను నిద్రపోవాలి, పడుకుంటానండి.
తెల్లవారుజామున లేవటం అండి?
తెల్లవారుజామున ఐదింటికి లేస్తానండి. లేచిన తర్వాత నేను కాసేపు యోగా చేసుకుంటాను, మెడిటేషన్ ఇవన్నీ ఉంటాయి.
ఈ నవల అంతా మీరు ఏంటంటే వెజిటేరియన్ కాబట్టి ఇంకా హ్యాపీ అండి, ఎందుకంటే నాన్ వెజిటేరియన్ కాదు కాబట్టి.
అవును, పక్కా వెజిటేరియన్. చాలా సంతోషం అండి.
మేడం గారు, మీరు ఇప్పుడు మీ కోడలు ఉందన్నారు, డాక్టర్ అన్నారు, ఒక అత్తగారిలాగా మీకు ఏమైనా కోపం వస్తుంటుందా కోడల మీద అన్న?
నాకు తెలిసి వీళ్ళ పెళ్ళై దాదాపు పదేళ్ళు అయిపోయిందండి. ఈ పదేళ్లలో మా ఇద్దరి మధ్య ఒక చిన్న మాట కూడా రాలేదండి.
చిన్న మాట కూడా కోడల మీద కోపం.
చిన్న మాట కూడా రాలేదు. ఎందుకంటే నాకు కూతుళ్ళు లేరు కదా. అమ్మాయి బెంగాలీ అమ్మాయి.
ఓకే
అమ్మాయిని పీజీ కూడా నేనే చేయించానండి, ఇక్కడ నేనే చదివించుకున్నాను. అంతకుముందు ఎంబీబీఎస్ చేసింది, ఇక్కడ ఓవైసీ కాలేజీలో పీజీ చేసింది డెర్మటాలజీలో.
ఓకే.
సో అప్పటి నుంచి ఒక తల్లి కూతుళ్ళలాగా ఉంటాం మేము. అలాగే అమ్మాయి కూడా ఏ చిన్న ఇది వచ్చినా నాకు ఫోన్ చేసి అమ్మ ఇలా చేయమంటే అమ్మ అంటుంది, అత్తని కూడా అనరు.
తెలుగు వచ్చమ్మా మరి?
నేర్చుకుంది, చాలా కష్టపడి పాపం తెలుగు బాగా మాట్లాడుతుంది ఇప్పుడు, నేర్చుకుంది. ఇక అమ్మ ఏం చే ప్రతిదీ సలహా నన్నే అడుగుతారండి ఇద్దరు కూడా.
అంత గౌరవం నాకు ఇస్తారు కుటుంబంలో. నేను కూడా వాళ్ళ పర్సనల్ విషయాల్లో నేను ఎప్పుడు ఇన్వాల్వ్ కానండి. వాళ్ళ విషయాలు వాళ్ళు ఏమన్నంటే వాళ్ళు నన్ను అడిగితే నేను సమాధానం చెప్తాను తప్ప అనవసరంగా మనం పిల్లల విషయంలో మనం పోకూడదు. పెండ్లి అయిన తర్వాత అత్తగారు కానీ ఎవరైనా కొంత ఎంత దూరం పాటిస్తే అంత మంచిదండి. వాళ్ళు సలహా అడిగితే తప్ప వీళ్ళు ఇన్వాల్వ్ కాకూడదు. మనోడు అస్సలు వీళ్ళు మాట్లాడటం తప్పండి.
అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు.
వాళ్ళ జీవితం వాళ్ళది వదిలేసేయాలి. అట్లా వదిలినప్పుడు వాళ్ళు కూడా మనల్ని రెస్పెక్ట్గా చూస్తారు. ఎప్పుడన్నా ఏదైనా నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు చెప్పవచ్చు, తప్పేం కాదు. చూడండి, ఇది ఆలోచించండి, దీనివల్ల మీరు ఇబ్బంది పడతారు అని చెప్పి అట్లా ఒక పెద్దరికంతో సమాధానం చెప్పవచ్చు. అంతే తప్ప too much involvement is not good for ever.
చాలా మంచి సలహా ఇచ్చారు. కోడళ్ళు అంటే అత్తలందరూ ఇది పాటించాలండి. ఇప్పుడు వయసు ఎంతమ్మా మీది?
Sixty five అండి.
సిక్స్టీ ఫైవ్ అంటే యాభై తొమ్మిదిలో పుట్టుంటారు. యాభై తొమ్మిది ఎంత ఎందుకంటే గూగుల్లో ఒక రకంగా ఉంటుంది, ఇంకా చూస్తే మీది యాక్చువల్గా డిసెంబర్ అమ్మా, అది
రకరకాలుగా ఉన్నాయి. నాదండి సెప్టెంబర్
సెప్టెంబర్ డేట్ అమ్మా?
సెప్టెంబర్ ఫోర్టీన్త్ అండి.
September fourteen,
September eleventh మా మ్యారేజ్ డేట్ అండి.
లెవెన్త్.
సెప్టెంబర్ ఫోర్టీన్త్ నా పుట్టిన.